నేను చిటికలు పోతా, చిటికలు వస్తా. ఇప్పుడు గేమ్ ఏంటంటే ఓపెన్ చేస్తున్నాను నా చున్ని.
చిచ్చి.
ఏంటి అంటే ఇప్పుడు బెలూన్స్, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు కలిసి బెలూన్స్ గుద్దుకోవాలి.
చూడాలని ఉందే,
చూడాలని ఉంది.
ఎవరిది ఉంటే వాళ్ళు విన్ను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓడిపోయిన వాళ్ళు పక్క జరగాలి. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి బెలూన్ గుద్దుకోవాలి. ఎలా అంటే ఇలా ముందుకు పెట్టుకుని ఇలా ఇలా గుద్దుకోవాలి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అదే బెలూన్ గేమ్ అండి. ఆ స్టాల్ ఎవరు అనుకుంటున్నారు, అదే మీ దిక్కుమాల స్టాల్. చూడండి ఫ్రెండ్స్, నేను ఇద్దరిని పిలుస్తాను, చిటికలు వస్తా చిటికలు పోతా, ఇదే గేమ్. కుంటి నారాజ్ అమ్మ.
కుంటి కాదురా గుంటిరా, కుంటి కాదురా గుంటిరా.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఆగాగు నేను చెప్తా. అమ్మ కాపాడుకో, వలగొడతారు గుద్దు అన్ని.
చేయి పట్టుకోకూడదు,
చేయి తీసేయ్, చేయి చేయి పట్టుకోదు, గుద్దుకోండి.
అట్లా తగులుతాయా?
గుద్దుకోవాలంటే ఊపుతున్నాడు, గుద్దుకోవాలంటే ఊపుతున్నాడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వే గుద్దు. ఎవరు పగిలింది? మీదే పగిలింది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.